హాయ్ ఫ్రెండ్స్, బ్రెడ్తోని స్వీట్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లలు ఇష్టంగా తింటారండి. చక్కగా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే పెడితే వాళ్ళకి బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి పాలను తీసుకోవాలి. క్యారెట్ తురుముకొని వేసుకుంటున్నానండి. పిల్లలకి కాస్త హెల్తీగా ఉంటుందని. మీకు ఇష్టం లేకపోతే క్యారెట్ని అవాయిడ్ చేసేయండి. ఇలాగ పాలు బాగా మరుగుతూ క్యారెట్ అంతా కూడా కుక్ అయ్యే వరకు వీటిని మరిగించుకోవాలండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. పాలు మరుగుతున్నాయి కదండి, చూడండి. ఇలా చిక్కగా అయ్యే వరకు కూడా వీటిని బాగా మరిగించుకోవాలండి. ఇందులోకి మనం కస్టర్డ్ని మిక్స్ చేసుకుంటాము, కస్టర్డ్ పౌడర్ని. కాబట్టి ముందుగా కస్టర్డ్ పౌడర్ని వన్ స్పూన్ను తీసుకుని ఒక బౌల్లోకి కొద్దిగా పాలను వేసుకుని ఎటువంటి ఉండలు లేకుండా వీటిని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కస్టర్డ్ రెడీ చేసుకున్నాక బ్రెడ్ని దీంట్లో వేసుకుంటామండి. చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని పిల్లలకి కూల్ కూల్గా సర్వ్ చేస్తే కూల్ కేక్ లాగా భలే ఉంటుంది, చక్కగా తింటారు కూడాని. చూడండి, ఇది పాలు మరుగునాయి కదా. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకుని షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు పాలని మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ మరిగించుకోండి, అప్పుడు మీగడ అనేది కట్టకుండా ఉంటుంది. పాలన్నీ కూడా బాగా మరగనివ్వాలి, మీగడ కడితే బాగోదండి. ఇలా మరిగించుకుంటూ ఉండాలి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని చుట్టూ ఉన్న బ్రౌన్ అంతా కూడా తీసేసుకోవాలండి. బ్రెడ్ సరిగ్గా పీసెస్ ఉన్నది కట్ అవ్వలేదు, సో నేను కట్ చేసుకుని ఇలాగా ఫోర్ సైడ్స్ కూడా అంచులను అన్నది కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాలు బాగా మరిగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ దీన్ని బాగా దగ్గర కావనివ్వాలండి. సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కస్టర్డ్ మిల్క్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఇలా కుక్ అవనిస్తే చిక్కగా దగ్గర పడుతుంది. చూడండి, ఇది మరిగే కొద్దీ థిక్నెస్ పెరుగుతుంది కదా. ఇలాగా దీన్ని ఇంకొంచెం థిక్నెస్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలి.
ఇప్పుడు చిన్న గిన్నెలోకి వన్ స్పూను షుగర్ని తీసుకొని దీంట్లోకి కొద్దిగా వాటర్ని వేసుకొని షుగరు మెల్ట్ అయ్యే వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది జస్ట్ అంటే మనం బ్రెడ్ పెట్టుకునేటప్పుడు బ్రెడ్ మీద స్ప్రింకిల్ చేసుకోవడం కోసం అన్నది తయారు చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎందులో అయితే ఈ కస్టర్డ్ మిల్క్ని తీసుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లో ముందుగా ఇలాగ డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని పైన వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ కింద స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద బ్రెడ్ పీసెస్ని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని పెట్టుకోవాలండి. ఇలా బ్రెడ్ పీసెస్ని పెట్టుకున్న తర్వాత ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న షుగరు సిరప్ని దీనిపైన వేసుకోవాలి. ఇది ఇలా వేసుకోవడం వల్ల వాటర్ అంతా కూడా పీల్చుకుని ఇది స్వీట్నెస్ కింద ఉంటుంది. అదే డైరెక్ట్గా కస్టర్డ్ మిల్క్ వేసుకుంటే అంత త్వరగా పీల్చుకోదండి. దానికోసం అని చెప్పేసి ముందుగా ఇలాగా షుగర్ వాటర్ని వేసుకోవాలి. పైన మళ్ళీ కస్టర్డ్ మిల్క్ వేసుకుని దీనిపైన ఇంకొక బ్రెడ్ స్లైసెస్ని పెట్టుకోవాలి. ఇలాగా పైన మొత్తం అంతా కూడా తర్వాత కస్టర్డ్ మిల్క్ అంతా వేసుకుని డ్రై ఫ్రూట్స్ని వేసుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
Blue.
మొత్తం అంతా ఇలాగ పైన వేసుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలండి. ఇలా గార్నిష్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని కూల్గా సర్వ్ చేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుందండి. బ్రెడ్తో కస్టర్డ్ స్వీట్ రెడీ అయిపోయింది. పిల్లలు చక్కగా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొక వంటతో కలుసుకుందామండి.
Blue.
వీడియో చూసినందుకు thank you.